ఈ సందర్భంగా సోదరులు, జర్నలిస్ట్ మిత్రులు విట్టల్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కాపు కుల కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. ముందుగా ఇక్కడ కర ఈ ఇన్విటేషన్ కార్డు చదువుతున్నప్పుడు ఈ కులాల వరుస చూస్తే కాపు, munnuru kapu, balija, తెలగ, turpukapu, ontari. నా వయసు ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాలు. మా నాన్నగారు రంగా గారికి బాగా ఫ్యాన్స్ ఉండే. రంగా గారు చనిపోయినప్పుడు నాకు ఐదో తరగతో ఏడో తరగతో ఒక అమ్మోళ్ళ పెట్రోల్ బంక్ మీద దాడి చేస్తుంటే నన్ను మా బాబాయిని కూడా అరెస్ట్ చేశారు. మనం ఈ ఆరు కులాల వరుసలో నలభై ఏడు సంవత్సరాల నుంచి నేను కాపు మీటింగ్లకి చిన్నప్పటి నుంచి అవేర్నెస్ ఉంది. చివరికి ఒంటరిగా మిగిలిపోతున్నాం. ఇప్పుడు కాపు, munnuru kapu, balija, తెలగ, turpukapu అని ఎట్లయితే లాస్ట్లో ఒంటరిగా ఉన్నామో, అంటే మన ఎనర్జీస్ సినర్జీస్ కావట్లే. ఇప్పుడు శూద్రుల్లో ఉన్న కమ్మ, రెడ్డి, వెలమ ఆ కులాలు ఏ విధంగా రాజ్యాధికారంలోకి వచ్చినాయి, మనం ఎందుకు రాలేకపోతున్నామంటే మనకు ఒక పొలిటికల్ ఫిలాసఫర్ లేడు. త్రిపురనేని రామస్వామి చౌదరి అనే వ్యక్తి సూత పురాణం అనే పుస్తకం మైక్ వస్తుందా? త్రిపురనేని రామస్వామి రామస్వామి చౌదరి సూత పురాణం స్వాతంత్రం రాకముందే బ్రాహ్మణులను ఎదిరించి సంస్కృతం నేర్చుకొని కమ్మ బ్రాహ్మణులు, మా ఖమ్మంలో చిన్నప్పుడు కమ్మ బ్రాహ్మణులు ఉండేటోళ్ళు, శూద్రులైన వెలమలు, రెడ్లు, కమ్మలు మూడు కులాలు మూడు కుటుంబాలు డెబ్బై ఐదు సంవత్సరాల్లో పొలిటికల్ పవర్ ఎందుకు క్యాప్చర్ చేసిరంటే వాళ్ళకు ఒక త్రిపురనేని రామస్వామి చౌదరి ఉన్నాడు, ఒక సురవరం ప్రతాపరెడ్డి ఉన్నారు, పొలిటికల్ ఫిలాసఫర్స్ ఉన్నారు. చిన్నప్పటి నుంచి మనం రాజ్యాధికారం రాజ్యాధికారం అంటున్నారు. మన అందరికీ ఒక రాబిన్ హుడ్ లాగా ఉన్న రంగా గారిని చంపడం వెనుక వెలమల పాత్ర, జలగం వెంకటరావు పాత్ర ఉంది, రాజుల పాత్ర ఉంది, కమ్మల పాత్ర ఉంది. మూడు కులాలు కలిసి ఒక ఎమ్మెల్యేని నడి రోడ్డు మీద ఆమరణ నిరాహారదీక్ష చేస్తుంటే అసెంబ్లీలో నాకు రక్షణ కల్పించమని అడిగినా కూడా ఒక ఎమ్మెల్యేని దారుణంగా పట్టపగులు చంపేసిందంటే భారతదేశ బీబీసీలో మూడు రోజులు న్యూస్ వచ్చింది. దాని వెనక తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్లో బీసీలు రాజ్యాధికారంలోకి వస్తే ఇక మనకెప్పటికీ రాజ్యాధికారం రాదని ఓసీలు డిసైడ్ అయ్యారు. అందుకనే నిచ్చెన మెట్ల వ్యవస్థలో కర్ణాలు, రెడ్లు, బ్రాహ్మలు, కమ్మలు, వెలమల తర్వాత ప్రకృతి ధర్మం ప్రకారం కాపులకి రాజ్యాధికారం నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే రావాల్సి ఉండే.
ఆ రాకుండా రంగా గారిని చంపేసి మనకు ఒక హీరోలాగా ఉన్న రంగాన్ని చంపేసిన తర్వాత మనం ఇప్పటికీ వ్యక్తులుగా మిగిలిపోతున్నాం. ఇవాళ theenmar mallanna గారు వయసులో మనందరికన్నా చిన్నోడు, ఒక గొప్ప పోరాటంతో ముందుకెళ్తున్నాడు. కానీ ఒక రైలు పట్ట రాజ్యాధికారానికి ఇంకో రైలు పట్ట పొలిటికల్ ఫిలాసఫీ ఉండాలి. మనం అంతా కలిసి మన మల్లన్నకి ఏ విధంగా సినర్జీ ఇవ్వాలనేది ఆలోచించాలి. Energy, synergy. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయితా అని బలంగా ప్రకటించి ముందుకెళ్తున్నాడు. అలాంటి యంగ్స్టర్కి మనం ఏం చేయాలి? మన అందరి ఐక్యతని సినర్జీని ఎనర్జీ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఎదిగినాక మనం అందరం వస్తాం. మనం మన ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఏ విధంగా అయితే ఈ వరుసలో చివరికి ఒంటరి అయిందో, మల్లన్ననో విటలో బండి సంజయో లేకపోతే ఇండివిజువల్గా ఎదిగిన ఎవరైనా కుల బలంతో ఎదగలే. మల్లన్న మన ఇంటర్వ్యూలో చెప్తూ పక్షి చివరన కొమ్మ చెట్టు చివర ఉన్న పక్షి తన రెక్కల బలం చూసి ఎగురుతుందని చెప్పిండు. అది నాకు బాగా నచ్చింది. మల్లన్న మన కాపులంతా బలం వస్తాడని ఆయన కొట్లాడలే. నేను తెలంగాణ ఉద్యమంలో కొట్లాడేటప్పుడు కేసీఆర్ని ఎదిరించినప్పుడు కాపులంతా వస్తారని కొట్లాడలే. బండి సంజయ్ గారు కానీ అరవింద్ గారు కానీ విటల మనం వ్యక్తులుగా ఎదుగుతున్నప్పుడు వ్యవస్థీకృతం చేసే క్రమంలో మనం ఇన్స్టిట్యూషనలైజ్ కావలేకపోతున్నాం. ఏ విధంగా అయితే మన సో తోటి సోదర శూద్ర కులాలు కమ్మ, వెలమ, రెడ్లు పొలిటికల్ పవర్ని క్యాప్చర్ చేసినాయంటే they understand political philosophy. Acharya N G Ranga గారు, మనం అందరం ఏమనుకుంటాం అన్న కొన్ని వాటర్ పెట్టారు, ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిర్రు, ఎన్టీఆర్ గారి వల్ల కమ్మోళ్ళకి రాజ్యాధికారం వచ్చింది అనుకుంటాం. ఎన్టీఆర్ గారి కన్నా ముందే త్రిపురనేని రామస్వామి చౌదరి గారు పొలిటికల్ ల్యాబొరేటరీ పెట్టారు, పొలిటికల్ ఫిలాసఫీ క్లాసెస్ చెప్పారు. ఉమ్మడి మద్రాసులోనే పొలిటికల్ పవర్ క్యాప్చర్ ఎట్లా చేయాలి, కమ్మలు ఎంతమంది పిల్లలు కనాలి, ఏ వ్యాపారాలు చేయాలి, ఎక్కడెక్కడికి వలసలు వెళ్ళాలి అని వాళ్ళకు ఒక కమ్మ కాన్స్టిట్యూషన్ ఉంది. రెడ్లకి ఆంధ్ర మహాసభ, హిందూ మహాసభ జరుగుతున్నప్పుడే స్వాతంత్ర పోరాట ఉద్యమంలోనే నిజాం కాలంలో మీటింగులు పెట్టుకుంటే నిజాం రాజు ఒప్పుకోవడం చెప్పి నాగపూర్లో, షోలాపూర్లో, అహ్మదాబాద్లో వెళ్ళి రెడ్లు రెడ్డి అనే ట్యాగ్ తోటి కోడింగ్ డీకోడింగ్ చేసుకొని సురవరం ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెడ్లు రాజ్యాధికారంలోకి రావడానికి కావాల్సిన ఒక ఫిలాసఫీ ఏర్పడ్డది. ఆచార్య ఎన్జి రంగా గారు జస్టిస్ పార్టీ పెట్టిర్రు. కమ్మలు మూడు సార్లు పొలిటికల్ ఎక్స్పెరిమెంట్ చేసినాక ఎన్టీఆర్ గారు, రామోజీరావు గారు వాళ్ళ కమ్మ కుల సభ్యం అంతా కలిపి ఒక సినిమా నటుడిని నాయకుడిని చేసుకున్నారు, సీఎంని చేసుకున్నారు. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు శాతం పైగా ఉన్న జనాభా స్వాతంత్రం రాకముందు కూడా ఉమ్మడి మద్రాసులో సబ్జెక్టు కరెక్షన్ రెడ్డి నాయుడు అనే ఆయన మనకు ముఖ్యమంత్రిగానో మంత్రిగా ఉండడని చెప్తారు. ముఖ్యమంత్రి మంత్రి రెడ్డి నాయుడు గారు ఉమ్మడి మద్రాసులో. అలాంటిది ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కాపులు ఇంత బలంగా ఉండి ఒక్క మంత్రి పదవి కూడా లేదంటే అది రెడ్లు వెలమలు కమ్మల కుట్ర కాదు, మన కెపాసిటీని మనం చూపించకపోవడం. Capacity respects capacity. ఇప్పుడు మనమందరం కెపాసిటీ ఉందని అనుకుంటున్నాం కదా. పది లక్షల మందితో బహిరంగ సభ, వాటర్ కొన్ని వాటర్ కెపాసిటీ రెస్పెక్ట్స్ కెపాసిటీ. ఇవాళ ఇక్కడికి వచ్చిన అందరూ మీరు ఎందుకు వచ్చారు? ఇక్కడ ఏదో కెపాసిటీ ఉందనే వచ్చారు. ఇవాళ మనమందరం కెపాసిటీ ఉన్న వ్యక్తులము రెండు శక్తుల కలయిక సినర్జీగా మారాలి. వ్యక్తులు తప్పులు చేయొచ్చు, పొరపాటు చేయొచ్చు, కానీ వ్యవస్థీకృతం చేయకపోతే మనం వ్యక్తులుగా మిగిలిపోతాం. కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. సృష్టిలో విక్టర్ హ్యూగో అనే అతను ఒక ఫిలాసఫీ చెప్తాడు, మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు కానీ ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు అంటారు. రంగా గారి మర్డర్ జరిగిన దగ్గర నుంచి, విజయవాడలో కాపునాడు జరిగిన దగ్గర నుంచి, మిరియాల వెంకట్రావు గారు కావచ్చు, ఎంతో మంది పెద్దలు ఎన్నో మీటింగ్స్ పెడుతున్నారు. కానీ మనం వ్యక్తులుగా కలుస్తున్నాం, వ్యక్తులుగా విడిపోతున్నాం. కలిసిన ప్రతిసారి ఒక కొత్త ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీని సినర్జీ చేసే ఒక పొలిటికల్ ఫిలాసఫికల్ ఇన్స్టిట్యూట్ అవసరం మనకి. ఇవాళ రాజులకి గ్లోబల్ ఎంటర్ప్రీనర్షిప్, వెంచర్ క్యాపిటల్స్ ఎట్లా కావాలి, ప్రజల దగ్గర నుంచి డబ్బులు ఎట్లా తీసుకోవాలని ముప్పై సంవత్సరాల క్రితమే ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని రాజులు వెంచర్ క్యాపిటల్ సంస్థలు పెట్టుకున్నారు. అవి పేరుకు జనరల్ వెంచర్ క్యాపిటల్స్. మన టీవీ నైన్ ఓనర్ శ్రీనిరాజు ఉంటాడు, I labs. వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే ప్రజల దగ్గర డబ్బులు ఎట్లా వసూలు చేసిరో తెలుసు. సత్యం రామలింగరాజు గారు. కమ్మలు, వెలమలు, రెడ్లు డైరెక్ట్ రాజ్యాధికారం కోసం రాలేదు. రాజ్యాధికారం అనే రైలు పట్టాకి సపోర్టుగా ఎంటర్ప్రీనర్షిప్ జరిగింది, మీడియా ఇండస్ట్రీ జరిగినాయి. రాజ్యాధికారం అంటే అడుక్కుంటే వచ్చేది కాదు, మనము రోడ్ల మీదకి ఎక్కి కొట్లాడితే వచ్చేది కాదు. దానికి ఒక తాత్విక చింతన ఉండాలి. రాజ్యం కావాలంటే పొలిటికల్ ఫిలాసఫీ ఉండాలి, తత్వం ఉండాలి, ఎకానమీ ఉండాలి. ఈ రెండు ఎంటర్ప్రీనర్షిప్, బిజినెస్ మ్యాన్స్, ఫిలాసఫర్స్ లేకుండా డైరెక్ట్ రాజ్యాధికారం రాదు. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మూడు కులాలు, మూడు కుటుంబాలు లక్షల కోట్లకు ఎదుగుతున్నారు. ఇవాళ తెలంగాణ బడ్జెట్ మూడు లక్షల కోట్లు అంటే కేసీఆర్ గారు రాకముందు వెలమలు, కేసీఆర్ గారు వచ్చినాక వెలమలు. మల్లన్న మాకు రెగ్యులర్ గా రెండు ఏడు వేల రెండు వందల కుటుంబాలు, వాళ్ళు బియ్యం బస్తా వండితే అరబస్తా కూడా అంటారు. మరి పిడికెడు మంది కూడా లేని వెలమలు ఇవాళ లక్షల కోట్ల ఆస్తికి ఎదిగిర్రు. అమెరికాలో, యూరోప్ లో ఎక్కడెక్కడ ఉన్న వెలమలందరినీ కూడా కేసీఆర్ గారు పిలిపించుకొని ఎంటర్ప్రీనర్షిప్ తయారు చేసిండు. ఒక్కసారి ఒక వెలమైన సీఎం అయితే ప్రపంచంలో ఉన్న వెలమలంతా కోటీశ్వర్లు అయ్యారు. రెడ్లు యాభై సంవత్సరాలు అయితే వాళ్ళందరూ కాంట్రాక్టర్లు అయ్యారు. అంటే బడ్జెట్లో బడ్జెట్లో వాటా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవాళ మనకి అన్యాయం చేయట్లే, వాళ్ళు దారుణంగా అవమానిస్తున్నారు. ఇరవై ఎనిమిది లక్షల జనాభా ఉందమని సమగ్ర కుటుంబ సర్వే చెప్తే ఇలా కేవలం పదమూడు లక్షలే ఉన్నారని చెప్తుంటే పదమూడు లక్షల ఓటర్లు ఉత్తర తెలంగాణలోనే ఉన్నారని మనకి గణాంకాలు చెప్తున్నాయి. బీజేపీ పార్టీకి వచ్చిన సీట్లు ఓట్లు చూస్తే ఏడుగురు ఎమ్మెల్యేలు, నాలుగు ఎంపీలు ఉత్తర తెలంగాణ నుంచి వచ్చినాయి. ఉత్తర తెలంగాణలో ఉన్న ఓటర్ల సంఖ్య పదమూడు లక్షలైతే మన జనాభా మొత్తం ఇరవై ఎనిమిది లక్షలు ఎట్లయితారు?
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎనిమిది లక్షలు ఉన్న కాపులు రెండు వేల ఇరవై ఐదులో మున్నూరు కాపులు కేవలం పదమూడు లక్షలే ఉంటారంటే data is everything. Modern politics post truth ఎలా ఎలక్షన్ సినారియాలో డేటాని వీలైనంత వరకు తగ్గిస్తారు. మనుషులు అబద్ధాలు చెప్పొచ్చు కానీ స్టాటిస్టిక్స్ అబద్ధాలు చెప్పవు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు, రెండు వేల పద్నాలుగు కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే రెండు పెడితేనే యావరేజ్ గ్రోత్ రేటు పద భారతదేశం వ్యాప్తంగా పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ ఉంటే ఒక రాష్ట్రంలో ఎక్కువ ఉంది, ఒక రాష్ట్రంలో తక్కువ ఉంది. మనం అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో one point six percent average growth rate ఉంది. సంవత్సరానికి లక్షా యాభై వేల మంది పుట్టినా కూడా పద్నాలుగు సంవత్సరాల్లో అరవై లక్షల మంది కొత్తగా పుట్టిన వాళ్ళు ఉంటారు. మల్లన్న స్పష్టంగా వీడియోలో చెప్తుంటాడు, ఓటర్లు ఎంత, ఆధార్ కార్డులు ఎంత అని. ఆధార్ కార్డులు మూడు కోట్ల యాభై రెండు లక్షలు, ఓటర్లు మూడు కోట్ల ముప్పై రెండు లక్షలు, ఓటర్లు ప్లస్ ఇంటర్మీడియట్ పిల్లలు ఆరు లక్షలు, zero to one first class నుంచి టెన్త్ క్లాస్ చదివే పిల్లలు నలభై ఐదు నుంచి యాభై లక్షలు, పద్దెనిమిది సంవత్సరాల లోపున్న ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలు, డిగ్రీ పిల్లలు ఆరేడు లక్షలు. వీళ్ళందరూ కలిపితేనే నాలుగున్నర కోట్లు అవుతున్నారు. ఎందుకు జనాభా తక్కువ చేసి చూపిస్తారంటే వాళ్ళకి తెలుసు మున్నూరు కాపులు చైతన్యవంతులు. మున్నూరు కాపులు కేవలం రైతులు కాదు, రై పూర్వకాలంలో యుద్ధ సైనికులు. యుద్ధం లేనప్పుడు సైన్యం, యుద్ధం లేనప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు. వీళ్ళు బేసికల్ గా ఫైటర్స్ కమ్యూనిటీ. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలలో సీఎంలు కావడానికి మున్నూరు కాపుల మేధస్సు ఉంది, మున్నూరు కాపుల త్యాగం ఉంది. అది రాజశేఖర రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు. మనకి తీసుకుంటే మన మన కాపులలో ఎంతమంది కీలకంగా పనిచేసారో మనకి తెలుసు. జగన్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కేసీఆర్ దగ్గర వరకు మన శక్తిని వాళ్ళు గుర్తించారు కాబట్టే వీళ్ళు గినక అధికారంలోకి వస్తే వెలమ కమ్మారెడ్డిలకి ఎప్పటికీ రాజ్యాధికారం రాదనే ఈ మూడు కులాల కుట్ర పన్నే మున్నూరు కాపులు కాపుల జనాభా తగ్గించారు. రంగా గారి తర్వాత మళ్ళా మనకు ఒక pawan kalyan గారే మనకు ఒక నాయకుడు అయిండు. అక్కడ ఏమంటారు, పాతిక శాతం ఉన్న జనాభా సౌత్ ఇండియాలో కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణలో హైయెస్ట్ జనాభా ఉన్న ఒక మన మన జనాభాను అడ్డం పెట్టుకొని, నేను ఢిల్లీలో జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు తెలుగు సంఘం మీటింగ్లకు వెళ్ళేవాడిని. అక్కడ వెంకయ్య నాయుడు గారు మన తెలుగు వాళ్ళు పదహారు లక్షలు ఉన్నారని చెప్పి, ఈ పదహారు లక్షల జనాభాలో మా నాయుడులే ఎక్కువ ఉన్నారని చెప్పి ఒక తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక వెంకయ్య నాయుడు బీజేపీలో కీలక పాత్ర పోషించడానికి కారణం ఢిల్లీలో ఉన్న మన తెలుగువారి జనాభా, సౌత్ ఇండియాలో ఉన్న మన కాపుల జనాభాను కూడా ఆయన నాయుళ్ళుగా చూపించిండు. తమిళనాడులో ఉన్న నాయుళ్ళని మన నాయుళ్ళని కూడా ఆయన కలుపుకున్నాడు, కర్ణాటకలో ఉన్న నాయుళ్ళని కలుపుకున్నాడు. అంటే మన జనాభా సంఖ్యను చూపించుకొని ఒక వెంకయ్య నాయుడు అనే వ్యక్తి ఏ విధంగా ఎదిగిందంటే మన పవర్ ఆయనకు తెలుసు, మన పవర్ అన్ని పార్టీలకు తెలుసు. కానీ మనం వ్యక్తులుగా ఈగో ప్రాబ్లమ్స్ తోటో సెల్ఫ్ రెస్పెక్ట్కి ఈగోకి మధ్య సన్నని తీగ ఉంటుంది. ఇప్పుడు మల్లన్నకి నాకు ఏదైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే, ఈగో ఇష్యూస్ ఉంటే తప్పుకోవాలి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అందరికీ అవసరం. ఇవాళ ఎదిగిన ప్రతి నాయకుడు నేను అనే మాట్లాడుతున్నాడు, మనము అని మాట్లాడాలి. కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే పడిపోతాం. మనం మీటింగ్లలో కలుస్తున్నాం, మీటింగ్ చేస్తున్నాం, మళ్ళా మీటింగ్ టు మీటింగే కలుస్తున్నాం. మనం ఎందుకు ఒక పొలిటికల్ ఓరియంటేషన్ ట్రైనింగ్ స్కూల్ పెట్టుకోలేకపోయినాం? ఒక రామోజీరావు కమ్మ కులంలో ఎవరు ఆర్థిక వ్యాపారాలు చేయాలి, ఎవరు కాంట్రాక్టులు చేయాలి, ఎవరు రాజకీయ నాయకులు కావాలనేది వాళ్ళకి స్పష్టంగా ఉంది. వాళ్ళు టాలెంట్ అని గుర్తించి ఆ టాలెంట్ అని ఎంకరేజ్ చేసిర్రు. ఇలా మా ఖమ్మంలో స్వాతంత్రం రాకముందే కమ్మ ఉమెన్ హాస్టల్ ఉంది, కమ్మ బాయ్స్ హాస్టల్ ఉంది. ఇలా వెలమలకి, రెడ్లకి, కమ్మలకి ఢిల్లీలో ఐఏఎస్ ప్రిపేర్ అయ్యేటోళ్ళకి ప్రత్యేకంగా స్కాలర్షిప్స్ ఇచ్చి ఢిల్లీలో ఐఏఎస్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇవాళ మనం అన్ని జిల్లాలలో ఫస్ట్ మనం గుడులు, సత్రాలు, కళ్యాణ మండపాలు కాదు కట్టాల్సింది. మనం కట్టాల్సింది స్కూల్స్, కాలేజెస్ లో టాలెంట్ ఉన్న పిల్లలకి ఎంకరేజ్ చేసే స్కాలర్షిప్స్ ఇవ్వాలి. అందరం రాజ్యాధికారంలోకి అందరం ఎమ్మెల్యేలు, ఎంపీలు కాలేము. వార్డు మెంబర్ నుంచి సీఎం సీటు వరకు ప్రకృతి మనకు సిద్ధంగా ఉన్న మన డిఫరెంట్ ఎనర్జీస్ ని సినర్జీ చేసుకోలేకపోతున్నాం. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, మన వలన మన పేద మున్నూరు కాపులకి నష్టం జరగకూడదు. మనం హెల్ప్ చేయకపోయినా పర్లేదు కానీ నష్టం చేయకూడదు. రెడ్లు ఏ భాష మాట్లాడిర్రో, వెలమలు ఏ భాష మాట్లాడిర్రో మనం అదే భాష మాట్లాడితే మన కింద బీసీలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అది కేసీఆర్ ఆంధ్రలో తిట్టినప్పుడు ఆయన వెనక వెలమ కులం ఉంది, వెలమ దొరల కుట్ర ఉంది, క్యాపిటల్ ఉంది. కేసీఆర్ తిట్టి సీఎం అయిండు ఆంధ్రోలను తిట్టి, అప్పుడు ఉద్యమ వాతావరణం ఉంది. revanth reddy గారు కేసీఆర్ తిట్టి సీఎం అయిండు, వాళ్ళ వెనకాల ఆర్థిక బలం ఉంది, వాళ్ళ వెనకాల కనపడని మాఫియా ఉంది, వాళ్ళ వెనకాల మీడియా ఉంది. సుప్రీంకోర్టు జడ్జిల దగ్గర నుంచి వార్డు మెంబర్ వరకు రెడ్డిలు రాజ్యాధికారంలోకి రావాలని ప్రపంచంలో ఉన్న ప్రతి రెడ్డి revanth reddy సీఎం కావడం కోసం మూడు వేల కోట్ల ఫండింగ్ చేశారు. దుబాయ్లో మీటింగ్లు పెట్టారు, అమెరికాలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఫండ్ మొబిలైజ్ చేశారు. మనం అదే భాష మాట్లాడితే, తెలుసో తెలియక పొరపాటున మాట్లాడితే సమాజం యాక్సెప్ట్ చేయదు. మన కింద ఉన్న బీసీలని చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరికి మనం పంటను ఏ విధంగా కాపు కాస్తామో సమాజాన్ని కాపు కాస్తామనే భరోసా ఇవ్వాలి, ఇంక్లూజివ్నెస్ ఇవ్వాలి. మన భావం ఒకటి ఉంటుంది, భాష ఒకటి ఉంటుంది. ఆవేశంలో మనం మాట్లాడింది తప్పుగా తీస్తారు. మల్లన్న మొన్న ఒక స్పష్టమైన రేఖ తీసిండు, బలమైన రెడ్లని ఒక స్పష్టంగా ఎదిరించిండు. కానీ పొరపాటున ఒక భాష మాట్లాడడం వల్ల ఇలా కింద ఉన్న ముందు ఆ బీసీ కులాలు, పైన ఉన్న అగ్ర కులాలు రెండు కూడా, అరే మీరు బీసీలు పటేళ్ళు కదా, మీకు ఆర్థికంగా బలపడ్డారు కదా, మీకు బీసీ సర్టిఫికేట్ ఎందుకని కింద గౌళ్ళు యాదవులు ఎత్తి పొడుస్తున్నారు. పైన ఉన్న రెడ్డోడు, వెలమోడు, కమ్మోడు ఏమంటున్నారు, అరే మీకు బాగా బలిసింది, డబ్బులు ఉన్నాయి, మరి మీరు ఎట్లా బీసీలు అవుతున్నారు అంటున్నారు. ఎందుకంటే రేపు పొద్దున ఇదే ఆర్గ్యుమెంట్ తోటి క్రిమిలేయర్ సర్టిఫికేట్ పెట్టి పేద మున్నూరు కాపులకు నష్టం చేస్తారు. మల్లన్న ఉద్దేశం ఆ రోజు బలమైన రెడ్లను ఎదిరించాలి, బీసీలను మేల్కొల్పాలి, బీసీలను మోటివేట్ చేయాలని ఒక పాజిటివ్ మెసేజ్ ఇచ్చిండు. కానీ సమాజంలో ఎట్లా వక్రీకరిస్తున్నారు. అందుకనే మనం ఒక పొలిటికల్ ఫిలాసఫర్ని పెట్టుకోవాలి. మాకు నేను కానీ మల్లన్న కానీ ఎవరైనా యంగ్స్టర్స్ పొరపాటు చేస్తే మమ్మల్ని సరిదిద్దే పొలిటికల్ ఫిలాసఫర్స్ ఉండాలి. మీరు పొలిటీషియన్స్నే మిగిలిపోతున్నారు తప్ప మమ్మల్ని గైడ్ చేసే నాయకులు కావాలి మాకు. మాకన్నా పెద్దోళ్ళు, అనుభవం ఉన్నోళ్ళు మీ యొక్క అనుభవాన్ని నాయకుల్ని తయారు చేసే స్కూల్స్ పెట్టాలి. ఇప్పుడు జనాభాలో మన లెక్కలు తప్పు చూపడం అంటే మనని దారుణంగా అవమానించడమే, బతికున్న పదిహేను లక్షల మున్నూరు కాపులను చంపడమే, బతికున్న ఇరవై రెండు లక్షల మంది బీసీలను చంపడమే. ఇరవై రెండు లక్షల మంది బీసీల జనాభా తప్పు చూపిస్తే అందులో ఇరవై రెండు పదిహేను లక్షలు బీసీ మున్నూరు కాపుల జనాభానే తీసేసారు. అంటే బలమైన మున్నూరు కాపులను కొట్టేస్తే ఇక బీసీలని మనం కొట్టేయచ్చు అని వాళ్ళకి తెలుసు. కాబట్టి దయచేసి ఇలాంటి మీటింగులు పెడుతున్న చందు జనార్దన్ అన్నకి, కొండా దేవ పటేల్కి, ముఖ్యంగా మా ఐఆర్ఎస్ ఆఫీసర్ మంగబాబు గారికి పాదాభివందనాలు చెప్తూ ఒక మూడు రోజులు political orientation, political philosophy, political economy and political communication. Politics is nothing but perception and optics. మనం ఏం భాష మాట్లాడుతున్నాం, అది జనంలో ఎట్లా వక్రీకరిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. మనం మాట్లాడింది ఒక రకంగా ఉంటుంది, జనం దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తూ సోషల్ మీడియాలో తంబనేల్స్ ఒక రకం, నేను మాట్లాడింది ఒకటి ఉంటుంది, వెనక ముందు ఒకటి కట్ చేస్తారు, తంబనేల్స్ పెడతారు. కాబట్టి మనకి పొలిటికల్ కమ్యూనికేషన్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. Communication is everything. Seshan గారు ఒకసారి politics అంటే ఏమని చెప్పారంటే, politics is nothing but communication, perception and political optics అని చెప్పారు. దయచేసి కుల పెద్దలకి మీ అందరికీ పాదాభివందనాలు చెప్తూ మనకు ఒక ఎంటర్ప్రీనర్షిప్ స్కూల్ ఉండాలి, పొలిటికల్ ఫిలాసఫీ స్కూల్ ఉండాలి, లీడర్షిప్ ట్రైనింగ్ స్కూల్ ఉండాలి. మేమేమన్నా స్పీడ్లో తప్పులు చేస్తే మమ్మల్ని కంట్రోల్ చేసే వ్యవస్థ కూడా ఉండాలి. కులపతి దళపతి ఉండాలి. రాజగురువు లేకపోతే రాజ్యాధికారం రాదు. రామోజీరావు ఉండబట్టే కమ్మ కులంలో ఉన్న ప్రపంచంలో ఉన్న అందరూ కలవబట్టే ఇవాళ కమ్మోళ్ళు పాలు పెరుగు అమ్ముకునే కమ్మోళ్ళు వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చిన తొంభై వేల కోట్లలో మెజారిటీ షేర్ వాళ్ళు తీసుకున్నారు. ఇవాళ కల్చరల్ ఇండస్ట్రీ మొత్తం వాళ్ళ చేతిలో ఉంది, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ చేతిలో ఉంది, టీవీ ఇండస్ట్రీ వాళ్ళ చేతిలో ఉంది, అక్షరం వాళ్ళ చేతిలో ఉంది, దృశ్యం వాళ్ళ చేతిలో ఉంది. పొలిటికల్ పవర్ కావాలంటే ఫిలాసఫర్స్ ఉండాల్సిందే, ఎకనామిస్టులు ఉండాల్సిందే, గురువులు ఉండాల్సిందే, కమ్యూనికేషన్ ఉండాల్సిందే. లగాన్ టీం లాగా లగాన్ సినిమాలో ఏ విధంగా అయితే అమీర్ ఖాన్ పాత్ర పోషించిండో ఆ విధంగా మల్లన్న గారు పోషించాలన్న కోరిక. టీం వర్క్ ఇది, ఒక వ్యక్తి ఎవరేం చేయలేరు. మన అందరి ఎనర్జీ కలవాలి, సినర్జీ మనలో మనకేమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి. దయచేసి నేను ఎవరిని కించపరచాలని కాదు, కానీ నా నలభై ఐదేళ్ల వయసులో ఇప్పటి వరకు రంగా తర్వాత పోరాట స్ఫూర్తితో మళ్ళా మల్లన్ననే కనబడుతున్నాడు. మల్లన్న ఏమైనా తప్పులు చేస్తే మనం సరి చేసుకుందాం, కానీ పోరాడేటోళ్ళని మనం సంస్కరించుకోవాలి. ఎందుకంటే వయసు చిన్నది కావచ్చు, ఎటువంటి నేపథ్యం ఉండకపోవచ్చు. నాయకత్వాన్ని మనం కాళ్ళల్లో కట్టబెట్టద్దు. బండి సంజయ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు బండి సంజయ్ గారిని తీసేసారు, లాగేసారు. మనం మన శక్తి నిజంగా ఉంటే ఆ విధంగా తీసేయగలరా?
మళ్ళా కిషన్ రెడ్డి గారిని తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి ఇలా అన్ని జాతీయ పార్టీలు కాపుల ఓట్లు, మున్నూరు కాపుల ఓట్లతోటే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం చేయబోతున్నారు. కాబట్టి మన ఎనర్జీని, మన సినర్జీని, మన శక్తిని మనం ప్రదర్శించాలి. అందుకోసం ఇగోలు పక్కకు పెట్టి ఒక కుటుంబంలో ఏ విధంగా అయితే భిన్నాభిప్రాయాలు ఉంటే మనం మాట్లాడుకుంటామో కలిసి కూర్చుందాం. కాళోజీ నారాయణరావు గారు మాకు తెలంగాణ ఉద్యమంలో ఒక స్పష్టంగా ఒక మాట చెప్పారు, కలవాల్సిన మనుషులు కలిస్తే జరగాల్సిన పనులు జరుగుతాయని. మనం మనసు విప్పి మాట్లాడుకుందాం, ప్రేమగా ఒకటైదాం. రాజ్యాధికారం కన్నా ముందు మనమంతా ఒకే కుటుంబ సభ్యులం. ఇవాళ పరేడ్ గ్రౌండ్స్ లో పది లక్షల మందికి తగ్గకుండా పెడితే వార్డు మెంబర్ నుంచి సీఎం సీటు దాకా మనకే వస్తది. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకి జై తెలంగాణ, జై munnuru kapu, జై kapu. ఏ విధంగా అయితే మన కృష్ణదేవరాయలు పెద్ద పెద్ద గొప్పల గురించి చెప్తామో, వంగవీటి రంగా పోరాట స్ఫూర్తి, మన మిరియాల వెంకట్రావు గారి చాణక్య నీతి, మన పెద్దలు ఎంతో మంది ఉన్నారు. అందరం కలిసి కూర్చొని ఇమీడియట్ గా మనం పొలిటికల్ ఫిలాసఫీ స్కూల్ పెట్టాల్సిందే, ఎంటర్ప్రీనర్షిప్ స్కిల్స్ పెట్టాల్సిందే. ముఖ్యంగా లీడర్షిప్ అనేది కింద నుంచి మన దానిలో రక్తంలో ఉంది. ఆ ఫైటింగ్ ఎనర్జీని సినర్జీగా మార్చాల్సిన బాధ్యత ఉందని నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై వంగవీటి రంగా, జోహార్ వంగవీటి రంగా గారు, జోహార్ వంగవీటి రంగా. మేలుకో kapu, ఏలుకో రాజ్యం, మేలుకో kapu, మేలుకో munnuru kapu, జై munnuru kapu, జై kapu.